ప్రస్తుత కాలంలో నాణ్యమైన వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. పేద మధ్యతరగతి వారికైతే అది అందని ద్రాక్షగానే ఉండిపోయింది. అలాగే మంచి ట్రీట్మెంట్ తీసుకుందామని డిసైడ్ అయితే neurology, nephrology, pulmonology, general medicine ఏ విభాగాలు ఎక్కడో అనే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. అయితే వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెడుతూ విష జ్వరాల విపరీత పరిస్థితుల నుండి క్లిష్టమైన ఆపరేషన్ల వరకు శరీరానికి చెందిన అన్ని విభాగాలకు నాణ్యమైన వైద్యం పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ శ్రీ అంజలి. అధునాతన ఇంటెన్సివ్ కేర్ యూనిట్, నిరంతరం నిపుణులైన వైద్యుల పర్యవేక్షణ, సుశిక్షితులైన వైద్య సిబ్బంది సంరక్షణ, డయాబెటీస్, రక్తపోటు, కిడ్నీ సమస్యలు, టీబీ, నెమ్ము, ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులు వంటి దీర్ఘకాలిక సమస్యలకు ఉత్తమ చికిత్సతో పాటు సమగ్ర అవగాహన కల్పిస్తారు. అనుభవజ్ఞులైన టెక్నీషియన్లతో అత్యాధునిక లాబొరేటరీ, స్కానింగ్, బ్రాంకోస్కోపీ, ఎండోస్కోపీ వంటి పరీక్షలు చేయబడతాయి. తక్కువ ఖర్చే కాదు, పేద మధ్యతరగతి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో శ్రీ అంజలి hospital Aarogyasri, employment health scheme, అన్ని రకాల ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పిస్తుంది. అనారోగ్య సమస్యలు తీవ్రమయ్యాక చేసుకునే నియంత్రణ కన్నా లక్షణాలను గమనించి కొద్దిపాటి జాగ్రత్తలు, పరీక్షలు, వైద్యుల సలహాలతో నివారణ మిన్న.